నిన్న నేను రాగి సంకటి విత్ చికెన్ పులుసు అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ షార్ట్ వీడియోకి నాకు రెండు మూడు కామెంట్స్ ఏమొచ్చాయంటే, మీకు అసలు టేస్ట్ లేదు, కలర్ చూస్తేనే అర్థమైపోతుంది, మీకు అసలు వండడం రాదు అని చెప్పేసి ఒకరు అన్నారు. ఒకటి చెప్పనా, కెమెరా అనేటువంటిది మనము కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లైటింగ్ సరిగ్గా లేకపోతే టార్చ్ ఆన్ చేసి చేస్తాం కదా, సో అట్లా కూడా మనకు కలర్ అనేటువంటిది డిఫరెంట్గా కనిపిస్తుంది. పసుపు వేసినా కూడా పసుపు వేయనట్టు కనిపిస్తుంది అనమాట, కొంచెం డిఫరెంట్ కలర్లో వస్తుంది. కానీ మనం నార్మల్గా అయితే కలర్ బాగానే ఉంటుంది నేను చేసేది. అండ్ ఇంకొకరు ఏమన్నారంటే రాగి సంకటి పులుసు తిక్కుగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ ఫస్ట్లో నేను అట్లనే చేసేదాన్ని, కానీ పులుసు లాస్ట్కి వచ్చేసరికి పిల్లలిద్దరు తినిపించేసరికి మాకు అసలు ఉండేది కాదు. ఇంకా మా పిల్లలు ఏంటిదంటే పులుసు కొంచెము తిక్కుగా ఉన్నప్పుడు కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, లూజ్ ఉన్నప్పుడు కొంచెం కారం తక్కువ ఉంటుంది కదా. సో ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా తింటారో అట్లనే కదండి చేయాల్సింది. ఫస్ట్లో నేను అట్లనే చేసేదాన్ని తిక్కుగా. సో ఎవ్వరు సరిగ్గా తినేవాళ్ళు కాదనమాట, కారం కారం అని అంటుండే మా ఇద్దరు పిల్లలు. సో ఇంకా ఎవరైనా సరే ఏ తల్లైనా సరే పిల్లలు తినాలనే కదా వండేది, మనం తర్వాత పిల్లలు ఫస్ట్ తినాలి, వాళ్ళ కడుపు నిండా తింటేనే ఏదైనా అని అనుకుంటాం కదా మనము. సో ఇంకా రొయ్యలు నేను ఫస్ట్లో నాకు రొయ్యలు వండినప్పుడు తింటున్నంతసేపు నాకు అంత ఇసుక ఇసుకలాగా మట్టి మట్టి తింటున్నట్టు అక్కడ అక్కడక్కడ అనిపిస్తుంది అనమాట. ఏంది ఇట్లా తగులుతుంది, నేను రొయ్యలు సరిగ్గా క్లీన్ చేయలేదా అని అనిపించేది. తర్వాత నాకు తెలిసింది ఏంటిదంటే రొయ్యలో నరం ఉంటుంది కదా, మనం నార్మల్గా రొయ్యలు క్లీన్ చేసేటప్పుడు బయట క్లీన్ చేయించుకొని తీసుకొస్తాం కదా, వాళ్ళు అట్లా మాత్రమే చేస్తారు కానీ నరం తీయరు కదా. నాకు తర్వాత అర్థమైంది, ఓకే నరం వల్లనే మనకు తింటున్నప్పుడు అట్లా తగులుతుంది ఇసుక ఇసుకలాగా అని చెప్పేసి. తర్వాత ఎప్పుడు రొయ్యలు తీసుకున్నా కూడా అక్కడే క్లీన్ చేపిస్తాము. కానీ ఈసారి ఏమైందంటే క్లీన్ చేయించే వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఇంకా టైం వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి ఇంటికే తెచ్చుకొని మేమే ఒలుసుకున్నాము. నీట్గా నరం కూడా నేనే చాలా జాగ్రత్తగా తీసానండి. అమ్మో మనం అనుకుంటాం కానీ నరం తీయడము పొట్టు తీయడం చాలా కష్టమైన పని. ఎన్నిసార్లు నాకైతే కోసుకుందో, రొయ్యల ముక్కు ఉంటుంది కదా, పెద్ద రొయ్యలు కదా, కొంచెం షార్ప్గా ఉంటాయి కదా, ఎన్నిసార్లు కోసుకుందో నాకైతే. నేనైతే నీట్గా నరం తీసైతే ఈసారి వండాను. ఇప్పుడు రొయ్య తింటున్నంతసేపు నాకు ఏమి ఇసుక ఇసుకలాగా అనిపించలేదన్నమాట. నాకు ఈ విషయం తెలియడానికి ఫైవ్ ఇయర్స్ పట్టింది. ఎవరైనా రొయ్యలు తెచ్చుకున్నప్పుడు మాత్రము ఖచ్చితంగా నరం తీసేసే తీసుకోండి, అదే మంచిదంట. నాకు విషయం ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి ఇంకా నేనైతే నరం తీసేస్తున్నాను. రొయ్యల ఎగురు చేపల పులుసు అనేసి అనుకున్నాను అనమాట. రొయ్యల ఎగురు మాత్రం చాలా బాగా వచ్చిందండి. చేపల పులుసు నేను అసలు అనుకోలేదు, ఎందుకు కేజీ తీసుకున్నాం రా బాబు అని అనిపించింది. నేను తీసుకున్న పులుసు వచ్చేసి అర కేజీకి సరిపడేంత క్వాంటిటీ తీసుకున్నాను. ఇంకా కేజీ చేపలకు కొంచెం ఎక్కువనే పడుతుంది కదా, దానివల్ల పులుసు కొంచెం లూజ్ అయిందనమాట. అంటే ఇంకా రొయ్యలదైతే చాలా బాగా వచ్చింది కర్రీ. ఇంకా పులుసు మాత్రము కొంచెం డిసప్పాయింట్ చేసిందనమాట. నేను ఇంకా బాధపడుతున్నా పులుసు మంచిగా రాలేదు అని చెప్పేసి నేను బాధపడుతుంటే ఇగో ఇలా వచ్చింది. మా పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. సో పిల్లలకు నచ్చితే చాలు కదా అని చెప్పేసి అనుకున్నాను. అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.